మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారు సీఎం కావడానికి రాత్రి పగళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగులు మొత్తం ఒకటై బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతతో కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసారు, ఓట్లు వేయించారు కూడా వేరే వాళ్ళ చేత. అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న డిజిటల్ మీడియా మొత్తం పూర్తి స్థాయిలో రాత్రి పగలు కష్టపడి బీఆర్ఎస్ పార్టీ మీద వ్యతిరేకతతో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం జరిగింది. మనందరూ చూసాం. కేటీఆర్ గారు ఒక ట్వీట్ చేశాడు. ఏమని? 25 మెడికల్ కాలేజీ యూనివర్సిటీలు పెట్టాం, అదే ఒక 25 యూట్యూబ్ ఛానల్స్ కానీ పెట్టుంటే మళ్ళీ మేము అధికారంలోకి వచ్చేదని చెప్పి కేటీఆర్ గారు ట్వీట్ చేయడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇదే డిజిటల్ మీడియా సోదరుల్ని పూర్తి స్థాయిలో అవమానించాడు. ఏ మీడియా సోదరులు అయితే రేవంత్ రెడ్డి గారిని గెలిపించారో అదే మీడియా సోదరుల్ని రేవంత్ రెడ్డి గారు ఈరోజు అవమానించారు. అయితే ఇదే డిజిటల్ మీడియా సోదరులు అందరూ ఒక ప్రెస్ మీట్ పెట్టుకున్నారు. ఎవరు మనసులో వాళ్ళంతా బయట చెప్పడం జరిగింది. ఇప్పుడు వీళ్ళందరూ ఏమంటున్నారు, మమ్మల్ని అవమానించాడు రేవంత్ రెడ్డి, మాకు కానీ సారీ చెప్పకపోతే మళ్ళీ ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారిని ఓడిస్తాం అని చెప్పి వీళ్ళందరూ మాట్లాడడం జరుగుతుంది. ఇప్పుడు ఈ డిజిటల్ మీడియాలో ఉన్న సోదరులందరూ కొంతమంది బీజేపీకి అనుకూలంగా పనిచేస్తారు, కొంతమంది టీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా చేస్తారు, కొంతమంది కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా చేస్తారు, కొంతమంది అయితే కాంగ్రెస్ పార్టీకి పూర్తిగా అనుకూలంగా చేస్తారు. ఎందుకంటే అధికారంలో ఉంది కాంగ్రెస్ పార్టీ, మనం ఏదైనా పొరపాటున బీఆర్ఎస్కో లేకపోతే ఈ బీజేపీకి సపోర్ట్గా మాట్లాడితే వీళ్ళు దాడులు చేస్తారు, కేసులు పెడతారు, జైలు చుట్టూరు తిప్పుతారు. ఇంకా ఈ రిస్కులు ఎందుకని చెప్పి చాలామంది కాంగ్రెస్ మద్దతుగా మాట్లాడతారు. కొంతమంది మళ్ళీ కాంగ్రెస్ ఓడిపోయిన వెంటనే బీఆర్ఎస్ వస్తే బీఆర్ఎస్కి అనుకూలంగా మాట్లాడతారు. ఇదే జరుగుతుంది ఎక్కడైనా సరే, ఏ రాష్ట్రంలో సరే, ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీని పూర్తి స్థాయిలో గొప్పలుగా పొగుడుతూ ఉంటారు. మళ్ళీ ఆ పార్టీ ఓడిపోయిందనుకో ఇంకో పార్టీ గెలిచేది, ఆ పార్టీని హైదరాబాద్లో పొగుడుతూ ఉంటారు. ప్రజెంట్ అయితే ఇదే జరుగుతుంది. అయితే ఇప్పుడున్న పరిస్థితిలో ఇదే డిజిటల్ మీడియా సోదరులకి బాగా సిగ్గు వచ్చింది, నిజంగా సిగ్గు వచ్చింది. 10 సంవత్సరాలు ఉన్న kcr గారు హైదరాబాద్ సిటీని నెంబర్ 1 స్థాయిలో తీసుకొచ్చాడు. ఒక అంబేద్కర్ గారి విగ్రహం కానీ, సెక్రటరేట్ కానీ, అటు హైటెక్ సిటీ, బంజారాహిల్స్, అటు ఏ ఏరియాలో పోయినా సరే మాకు ఈ సమస్య ఉందని చెప్పి ఎవరన్నా ముందుకు వచ్చారా? ఎవరు? హైటెక్ సిటీ మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలు, మనకు తెలియదు ఇవన్నీ. గచ్చిబౌలి మొత్తం హైటెక్ సిటీ, గచ్చిబౌలి మొత్తం సాఫ్ట్వేర్ కంపెనీలు. మరి ఇవన్నీ మర్చిపోయారా? ఎంతోమంది ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ఉందిలే అని చెప్పి బోరు కొట్టిందో మరి చిరాకు పుట్టిందో ఏమో కానీ తెలియదు, కానీ కావాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీని ఓడించారు ఆ రోజు. ఇప్పుడు ఏమంటున్నారు నిరుద్యోగులు మొత్తం, మాకు సిగ్గు వచ్చింది, మాకు వద్దు బాబు ఈ రేవంత్ రెడ్డి పాలన, మాకు మళ్ళీ బీఆర్ఎస్ఏ కావాలని చెప్పి ఇప్పుడు ఆరోపణలు చేస్తున్నారు.
మరి ఇప్పుడు ఏం చేస్తారు? చేతులు కన్నా ఆకులు పట్టుకుంటే ఏమొచ్చింది? ఇంకా 5 సంవత్సరాలు అనుభవించాలి మీరు, ఇంకా 4 సంవత్సరాలు అనుభవించాలా? కాంగ్రెస్ పార్టీ పరిపాలన ఏ విధంగా ఉన్నా సరే నచ్చినా నచ్చపోయినా మీరు అనుభవించాలి. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏమంటారంటే, డిజిటల్ మీడియా సోదరులు వీళ్ళు అసలు జర్నలిస్టులే కాదు, వీళ్ళకి అసలు పెన్ను పేపర్ పట్టుకోవడం కూడా రాదు, వీళ్ళు జర్నలిస్టులు ఎలా అయ్యారు అంటారు. ఒకసారి మీ గుండె మీద చేతులు వేసుకొని మీరు ఆలోచించుకోండి. మీ బ్రదర్స్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఎంపీలా, ఎమ్మెల్యేలా, సర్పంచ్లా, వార్డు మెంబర్లా? వాళ్ళు ఏ పదవులు ఉన్నాయి వాళ్ళకి? వాళ్ళు ఏ స్థాయి వాళ్ళది? వాళ్ళు ఎక్కడికన్నా వస్తుంటే పూర్తి స్థాయిలో ఎస్కాట్లు, వాళ్ళకి మళ్ళీ అధికారులు, జిల్లా కలెక్టర్లు ఘనస్వాగతం పలకాల. అసలు వాళ్ళు ఊరు కేవలం నీ బెదర్సే, వాళ్ళ సర్పంచ్ కాదు, ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, ఏది కాదు. మరి వాళ్ళకి ఎందుకు అంత ప్రాధాన్యత ఇస్తున్నారు మీరు? రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగుల్ని పక్కదారి మళ్లించారు. రాష్ట్రంలో ఉన్న డిజిటల్ మీడియా మీకోసం రాత్రి పగలు కష్టపడితే ఈరోజు వాళ్ళని 10 మందిలో అవమానించారు. మరి నీ బెదర్స్ సంగతి ఏంది? నీ బెదర్స్ ఏం సాధించారు తెలంగాణ రాష్ట్రం కోసం? ఆంధ్ర తెలంగాణ విడిపోవాలని చెప్పి ఏ రోజున పోరాటం చేశారా? ఒక రోజున ధర్నా చేశారా? రోడ్డు మీదకి వచ్చారు వాళ్ళు? కనీసం రాలా. ఇప్పటి వరకు కూడా నువ్వు హైదరాబాద్ సిటీలో ఉంటే పాలమూరులో వాళ్ళే పెత్తనం చేస్తారు. మొన్న అసెంబ్లీ ఎన్నికల సమయంలో నీ బ్రదర్ ఒకరు నేరుగా పోలింగ్ బూత్లోకి వెళ్ళాడు. అతనికి ఏం సంబంధం? ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేశాడా? ఆయనకి ఎటువంటి సంబంధం లేదు. మరి వాళ్ళ గురించి మాట్లాడు. నీ ఇంట్లోనే అక్రమాలు, అన్యాయాలు, తప్పులు జరుగుతున్నప్పుడు నీ ఇంట్లోనే సరిగా చూసుకోవు, నీ ఇంట్లోనే ప్రశ్నించవు. మరి బయట వాళ్ళని ప్రశ్నిస్తే బయట వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు? ఇప్పుడు kcr గారు ప్రభుత్వం నచ్చక ఎన్నుకున్నారు నిన్ను. 10 ఏళ్ళు kcr గారు ఉన్నారు బాబు, kcr గారు మొహం చూడలేము మేము అని చెప్పి నిన్ను ఎన్నుకున్నారు. అసలు వాస్తవం చెప్పాలంటే ఈ కాంగ్రెస్ పార్టీలో అధికారం వచ్చింది, తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది, కానీ సీఎం అయ్యే అర్హత నీకు లేదు. సీఎం అవ్వాల్సింది ఎవరు ఈ కాంగ్రెస్ పార్టీలో? భట్టి విక్రమార్క గారు కావాలా. కానీ భట్టి విక్రమార్క గారికి వాస్తవం చెప్పాలంటే సీఎం పదవి ఇవ్వాలి కాంగ్రెస్ కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ పెద్దలు. కానీ వీళ్ళు ఏమనుకున్నారు, రేవంత్ రెడ్డి గారికి వచ్చారులే, వర్కింగ్ ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారికి ఇచ్చాం, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన కాంగ్రెస్లో కొంచెం జోష్ పెరిగిందని చెప్పి రకరకాలుగా ఆరోపణలు చేయడం వల్ల భట్టి విక్రమార్క గారికి డిప్యూటీ సీఎం ఇచ్చి నీకు సీఎం పదవి ఇచ్చారు. ఇప్పుడే నీకు సీఎం పదవి ఏమన్నా పర్మనెంట్ కాదు, అది కూడా గుర్తుపెట్టుకో. 2.5 సంవత్సరమే నీకు సీఎం పదవి. ఆ 2.5 సంవత్సరాల తర్వాత ఎక్కువ శాతం భట్టి విక్రమార్క గారికి ఇవ్వాలా. ఇవ్వలేదనుకో ఇప్పుడున్న డిజిటల్ మీడియా సోదరులందరూ మళ్ళీ నీ మీద ఫైట్ చేస్తారు, కాంగ్రెస్ మీద మొత్తం ఫైట్ చేస్తారు, ఢిల్లీలో ఉన్న కాంగ్రెస్ మీద కూడా. మొన్న బీఆర్ఎస్ పార్టీని ఏ విధంగా చిత్తు చిత్తు ఓడించారో అదే బీఆర్ఎస్ పార్టీని మళ్ళీ అధికారంలో తీసుకొస్తారు. ఇదే డిజిటల్ మీడియా. మనందరూ తెలుసు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలని, అవినీతిని పూర్తి స్థాయిలో శంకర్ గారు నిలదీసి ప్రశ్నించడం జరుగుతుంది. శంకర్ గారి మీద ఎన్ని కేసులు పెట్టారు, శంకర్ గారి మీద ఎన్ని దాడులు చేశారు, శంకర్ గారిని ఎన్నిసార్లు జైలుకి పంపించారు.
ఒక్కసారి ఆత్మపరీక్ష చేసుకోండి. చేసుకుంటే మన పరిపాలన ఏందా, మనమేందా, 6 గ్యారెంటీలు ప్రజలకు ఇచ్చి ఏ విధంగా ప్రజలను మోసం చేసాం అనేది ఒక్కసారి మీకు అర్థమైద్ది. ఏదో గెలిచాము, ఇక 10 సంవత్సరాలు మనమే, 15 సంవత్సరాలు మనమే అని చెప్పి కలల కంటే కుదరదు. డిజిటల్ మీడియా నీ కోసం ఎంత కష్టపడిందో వాళ్ళని గుర్తించాలి. నువ్వు డిజిటల్ మీడియా నువ్వు పూర్తి స్థాయిలో అణగదొక్కాలని చూస్తున్నావు. ఎందుకు? నువ్వు ఇచ్చిన 6 గ్యారెంటీలు అమలు చేయలేదని చెప్పి డిజిటల్ మీడియా నీ మీద వ్యతిరేకంగా వీడియోస్ చేయడం జరుగుతుంది. ఆ డిజిటల్ మీడియా పగబట్టి నువ్వు ఈరోజు డిజిటల్ మీడియా తొక్కివేయడానికి సిద్ధమవుతున్నావు. ఒకటి, జీవితంలో ఇప్పుడు కనీసం తెలంగాణ రాష్ట్రం మొత్తం మీద డిజిటల్ మీడియా సోదరులు చాలామంది ఉన్నారు. సపోజ్ ఒక ఎగ్జాంపుల్ ఒక 50 మందిని వేసుకోండి. 50 మంది డిజిటల్ ఛానల్స్ నువ్వు తొక్కేవనుకో, 50 మంది డిజిటల్ ఛానల్స్ని పూర్తిస్థాయిలో ప్రజల్లోకి రానికుండా చేసావనుకో, ఇప్పుడున్న 50 డిజిటల్ ఛానల్స్ 150 అవుతాయి. 150. రేవంత్ రెడ్డి గారి టార్గెట్ ఒకటేనండి. రేవంత్ రెడ్డి గారికి కావాల్సిన ఛానల్స్ నేను చెప్తా. ఈనాడు ఒకటి, ఆంధ్రజ్యోతి, TV5, Maha News, ఈ 4 జాలానికి ఇంకా ఏ ఒక్క ఛానల్స్ వద్దు దానికి. అది న్యూస్ ఛానల్ అవ్వచ్చు, లేదా డిజిటల్ ఛానల్స్ అవ్వచ్చు, ఏదైనా సరే ఆయనకు అవసరం లేదు. కానీ ఈ 4 ఛానల్స్ కావాలి. ఒక పక్క ఈ 4 ఛానల్స్ ఆంధ్రాని పూర్తి స్థాయిలో హై లెవెల్లో పొగుడుతూ ఉంటాయి. పొగిడినా పర్లేదు, వాళ్ళే కావాలి. ఇదే రేవంత్ రెడ్డి గారి పరిస్థితి. ఏదేమైనా సరే ఈరోజు డిజిటల్ మీడియా సోదరుల్ని పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి గారు అవమానించి మాట్లాడారు కాబట్టి బహిరంగ రేవంత్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకుండా నువ్వు ఇదే విధంగా ఈరోజు అవమానించావు, డిజిటల్ మీడియా సోదరులు ఒకటై ఒక యూనిట్గా నీ మీద పోరాటం చేస్తున్నప్పుడు నువ్వు క్షమాపణ చెప్పలేదంటే 100% రేపు జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో నిన్ను చిత్తు చిత్తుగా ఓడిస్తాం. Thank you.